సాధిద్దాం మహాత్మా జ్యోతి బాపులే, సాధిద్దాం మహాత్మా జ్యోతి బాపులే ఆశయాన్ని. ఏది మీ అంత త్యాగం చేయలేదు. ఏ చినుకును ఏ గుండెకున్న మట్టి వాసన లేదు. ఏ పువ్వుకు మీ మనసుకున్న పరిమళం లేదు. మిమ్మల్ని తలుచుకుంటేనే తనువు పులకరిస్తుంది, రక్తం పిడికిలెత్తి ఉరకలేస్తుంది. నిత్యం చైతన్య స్ఫూర్తి మీ జీవితం, మీ జీవితమే మా వెలుగుబాట. మరి ఆనాటి మహాత్ముల యొక్క అనేక మంది పోరాట స్ఫూర్తితోనే ఈనాటి భారతావనిలో మనమందరం స్వేచ్ఛావాయువు పీల్చుకుంటూ మరి ఈ సమసమాజ నిర్మాణం కోసం, కులరహిత సమాజం కోసం మనమందరం పాటుపడి మరి దేశ భవిష్యత్తు, సమాజ భవిష్యత్తు మరి మనమందరం కలిసికట్టుగా ఉంటేనే సాధ్యమవుతుంది అనేటువంటి దానికి స్ఫూర్తిగా మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క జీవితాశయం, వారి అడుగుజాడల్లో వారిని స్మరించుకుంటూ మనమందరం ముందుకు పోయినప్పుడే సమసమాజ నిర్మాణం సాగుతుందని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, మరి పెద్దలందరూ ఎవరి సీట్లలో వారు ఆశీనులు కావాల్సిందిగా వేదికపై.
సిరిసిల్ల జిల్లాకే అత్యంత శుభప్రదమైనటువంటి రోజు. ఇటువంటి కార్యక్రమం నిర్వహించుకునేటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు సిరిసిల్ల నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, ఏఎంసీ చైర్మన్ స్వరూప గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మూల పురుషుడు లేదా ఆద్యుడు అందరూ కూడా విద్యను అందుకొని మరి అభివృద్ధి చెందాలని చెప్పి చాలా కాలం తన జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు అనుభవించి మరి మనందరికీ కూడా ఒక దిక్సూచిలాగా నిలిచినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారి సరస్వతి పూలే గారి విగ్రహాన్ని విగ్రహాన్ని వల్ల మనం ఆవిష్కరించుకోవడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇటువంటి ఒక మంచి శుభ పరిణామం సిరిసిల్లలో చోటు చేసుకోవడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
గ్రంథాలయ ప్రాంగణంలో మహనీయులైనటువంటి సావిత్రిబాయి పూలే విగ్రహం, జ్యోతిబా పూలే నిజంగా మనందరి అదృష్టం. ఈ కార్యక్రమానికి విగ్రహావిష్కరణకి వచ్చినటువంటి పెద్దలు ఆదిశ్రీనన్న గారు, ముఖ్య అతిథులు మహేంద్రన్న గారు, గ్రంథాలయ చైర్మన్ రావుల సత్యనారాయణ గారు, పట్టణాధ్యక్షులు. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సిరిసిల్లలో మహనీయుల విగ్రహాలు పెట్టాలని చెప్పి కోరిన వెంటనే అతి తక్కువ కాలంలోనే మాట ఇచ్చినాక తొందరలోనే అది కూడా గ్రంథాలయం ముందు పెట్టాలని చెప్పి శ్రీనన్న గారు, మహేంద్రన్న గారికి ఈ సందర్భంగా సిరిసిల్ల పక్షాన నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా పట్టణంలో నడిబొడ్డున ఈ దేశానికి అక్షర జ్ఞానాన్ని సంప పెంపొందించాలనే ఉద్దేశం కొద్దీ ఆ రోజు జ్యోతిరావు పూలే గారు అలాగే సావిత్రి పూలే గారు ఏదైతే పరితపించినరో విద్య లేనివాడు వింత పశువు అనే ఒక నానుడిని వారు స్ఫూర్తిగా తీసుకొని ఈ సమాజంలో అట్టడుగు వర్గాలందరికీ కూడా విద్యను అందించాలన్న ఉద్దేశం కొద్దీ ఆ రోజు ఇంటింటికి తిరిగి ఈ బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా మహిళలకు విద్యను నేర్పిస్తే మహిళా సాధికారత వస్తుంది. ఆ ఇంట్లో మహిళలకు ఇట అక్షర జ్ఞానం వచ్చినట్టయితే ఆ కుటుంబానికి కూడా అక్షర జ్ఞానానికి నాంది పలుకుతున్న ఉద్దేశం కొద్దీ ఆ కాలంలో వాళ్ళు ఏదైతే ఒక గొప్ప ఆశయం కొద్దీ ఆ ఒక ఉద్యమాన్ని చేపట్టిండారు. ఆ ఉద్యమాన్ని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ దేశమంతా కూడా ప్రతి సామాజిక వర్గానికి పెంపొందింది. మీ అందరు కూడా నేను మొదటి నుంచి ఒకటే మాట విజ్ఞప్తి చేస్తున్నాను, జ్యోతిరావు పూలే గారు మీ కులంలో పుట్టినందుకు మీరు గర్వించండి. కానీ వారు ఈ సమాజానికి సేవ చేసినప్పుడు ఈ సమాజ బిడ్డగా ఎదిగింది కాబట్టి ఆయన్ని కేవలం ఒక కులానికి కట్టడి చేయకుండా ఈ దేశానికి ఒక మహాత్ముడుగా ఆయన వెలుగొందిండు. ఆ మహాత్ముడు అనే పదాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆయన బిరుదు ఇవ్వలే. ఈ దేశంలోని ప్రజలు ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన వారు చేసిన సేవకు ఆ అక్షర జ్ఞానాన్ని ఏదైతే ఈ సమాజాన్ని మేల్కొల్పాలన్న ఉద్దేశం కొద్దీ ఏ ఉద్దేశం కొద్దీ వారి అక్షర జ్ఞానాన్ని ఆ దివిటిని వెలిగించిండ్రో ఆ దివిటి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆరిపోకుండా బడుగు బలహీన వర్గాల గుండెల్లో వారి ఇళ్లల్లో అది ఒకరి రూపాల్లో ఇంకొకరి రూపాల్లో అది వెలిగించుకుంటూనే పోతున్నారు ఆ కారణాన్ని. కాబట్టి దయచేసి వారి స్ఫూర్తిని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ దేశంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా అక్షర జ్ఞానం వచ్చే మీదుగా కేవలం విగ్రహాలు పెట్టినంత మాత్రాన సరిపోదు. ఈరోజు కూడా మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వారి ఆశయ సాధనను ముందుకు తీసుకొచ్చినప్పుడే మనం నిజంగా కూడా జ్యోతిరావు పూలే గారి, సావిత్రి గారి పూలే గారి యొక్క వారసులమైతాం తప్ప కేవలం విగ్రహాలు పెట్టి ఇవాళ జయంతికి వర్ధంతికి మనం పూలదండలు వేసినంత మాత్రాన వారి ఆశయాలను సాధించినట్టు కాదని చెప్పి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో మనమందరం కూడా ఒక దృఢ నిశ్చయంతో వారు ఏదైతే ఈ దేశంలో అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలకు అండగా ఇవాళ వారి ఆశయాలను తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రాసిండ్రో వీరి స్ఫూర్తితోనే రాసిండ్రు. కాబట్టి ఆ పూలే గారి యొక్క, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మనము నిన్ను ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఇవాళ అది కేవలం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే తీసుకెళ్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. ఈ ఏదైతే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో అదే స్వేచ్ఛ స్వాతంత్రాలను ఈ సమాజంలో కూడా ఉండాలనే ఉద్దేశం కొద్దీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఇచ్చి అందులో హక్కులను ప్రతి పౌరుని కూడా ఇలా పేదవాడికి పెద్దవాడికి ఒకే హక్కునిచ్చింది, అది ఓటు హక్కునిచ్చింది. కాబట్టి ఆ విధానాన్ని మనం అందరం కూడా కొనసాగించే విధంగా ముందుకు పోవాలని చెప్పి వారి ఆశయాలను ఇక కూడా మున్ముందుకు ఎక్కడ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ముందుకు తీసే విషయంగా మనందరం కూడా ప్రయత్నం చేసినప్పుడే ఈ యొక్క విగ్రహం మనం స్థాపించినందుకు మనకు ఒక సార్థకత వెళ్తుంది, అర్థం పరమార్థం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఏదైతే పెద్దలు ఎప్పుడైతే అన్నారో రాము గారు, అలాగే వీరందరూ కూడా పొన్నం ప్రభాకర్ గారు, మా మంత్రి వర్గులందరూ ఒకటే మాట అన్నారు. ఏదైతే ఈ యొక్క ఆశ వాళ్ళ ఆశ వాళ్ళు ఏదైతే కోరిక కోరిండ్రో, డిమాండ్ చేసిండ్రో అది వాళ్ళ డిమాండ్ కాదు, అది మన బాధ్యత. మన బాధ్యతను మనం నెరవేర్చాలి. ఆ బాధ్యతను నెరవేర్చే దిశగా మనం ఆదర్శంగా ఉండాలి. గత ప్రభుత్వాల నియంతృత్వ గడీల పాలనతో మనకు సంబంధం లేదు. మనం ప్రజాస్వామిక పాలన, ప్రజాపాలన వైపు మనం అడుగులేస్తున్నాం. కాబట్టి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి కూడా హక్కులు ఉంటాయి. ఆ హక్కులు తీర్చే బాధ్యత మనదని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, నేను కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ, మా నాగుల సత్యన్న గారి అందరూ కూడా ఇలా మీ అందరి సహాయ సహకారాలతో ఆ విగ్రహాన్ని ఈరోజు మనం ఆవిష్కరించుకున్నాం. దీనికి జిల్లా యంత్రాంగం కానీ, మున్సిపల్ యంత్రాంగం కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. విగ్రహదాతలకు ఇందులో ప్రతి ఒక్కరు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆశయాలను.
బాధ్యులు, ముదిరాజ్ సంఘాలకు సంబంధించినటువంటి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వారందరూ కూడా పేరు పేరున నేను నా వైపు నుంచి కేవలం ముదిరాజ్ బిడ్డలకే కాకుండా ఇతరత్ర బీసీ బిడ్డలు ఉన్నటువంటి అనేక మంది కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని వర్గాల ముఖ్యులకు, ప్రజలకు, గౌరవ పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు సంబంధించి వారికి కూడా నా వైపు నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే, శ్రీమతి సావిత్రిబాయి పూలే విగ్రహాల ఆవిష్కరణ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు వివక్షతను తొలగించాలని, అసమానతలు లేకుండా చూడాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో విద్య లేకపోవడం వల్ల విద్యను అభ్యసించకపోవడం వల్ల జరుగుతున్నటువంటి వెట్టి చాకిరిని గమనించి పేదలలో కూడా ఉన్నతమైనటువంటి చదువును, ఉన్నతమైనటువంటి విద్యా శిఖరాలకు అందించినట్టయితే ఈ సమాజంలో నా బిడ్డలు ఉన్నతమైన స్థితికి ఎదుగుతారని చెప్పినటువంటి ఓ ముందు చూపుతో, ముందు ఆలోచనతో ఆనాడు మహాత్మా జ్యోతిరావు ఫులే గారు విద్యకున్న ప్రాముఖ్యతను గుర్తించి ఆనాడు ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని నిర్బంధాలు ఎదురైనా అతను చదువు చెప్పే సమయంలో అతన్ని అరెస్ట్ చేస్తూ, లేదు అతను చేసేటువంటి క్రమంలో అవమానాలు గురి చేసినా ఈరోజు ముందుకు పోయి విద్యను అందరికీ అంది వాళ్ళ ఒక లక్ష్యాన్ని తీసుకుని పోయినటువంటి ఆ మహానుభావుడి యొక్క విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించ చేసుకునే కార్యక్రమం. ఈ దేశంలో తన భార్యగా సావిత్రిబాయి వచ్చిన తర్వాత తనకు ఓనమాలు నేర్పి, తనకు విద్యాబుద్ధులు నేర్పి ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా గురువుగా సావిత్రిబాయిని ఈరోజు ఈ దేశానికి పరిచయం చేసి ఒక బడి పంతులమ్మగా ఈరోజు ముందుకు తీసుకొచ్చిన ఘనుతుడు గనుడు ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే. సావిత్రిబాయి గారు కూడా విద్యను అందించడంలో, విద్యను అభ్యసించడానికి రావడానికి అనేక మంది పేద పిల్లలకు స్వయంగా వెళ్ళి చదువు చెప్పే క్రమంలో ఆ మహాతల్లి కూడా అనేక అవమానాలకు గురైనా వెనక్కి తగ్గకుండా ఈ ఆదర్శ దంపతులు ఆనాడే విద్యకున్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి విద్యను ఈ దేశంలో అందించినటువంటి మహనీయుల యొక్క సమ విగ్రహాలను ఈరోజు మనం ఆవిష్కరింపజేసుకోవడం ఆనందదాయకం అన్నమాట. ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఆ విగ్రహాలను చూస్తూ ఒక స్ఫూర్తిని పొందడానికి ఈ తరం ప్రజలు, ఈ తరం యువత కూడా ఓ స్ఫూర్తిని ఆ మహనీయుల విగ్రహాలను సిరిసిల్ల జిల్లా నడిబొడ్డున ఓవైపు డాక్టర్ అంబేద్కరుడు, మరోవైపు ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే. అంబేద్కర్ కూడా వారు మహాత్మా జ్యోతిరావు ఫులేను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఆనాటి మహాత్మా జ్యోతిరావు ఫులే ఆలోచనలు ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఆనాడు అంబేద్కర్ గారు కూడా మనకు రచించినటువంటి గొప్ప గ్రంథం. ఓవైపు అంబేద్కరుడు, మరోవైపు మహాత్మారావు జ్యోతి జ్యోతిరావు ఫులేకి సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం ఆనందంగా ఉంది అని వాటి సందర్భంగా చెప్తూ, బాగా గుర్తు నాకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందా ఒక టెంట్ వేసుకొని ముద్రాకు సంబంధించినటువంటి బిడ్డలు రామ్ అప్పుడే జిల్లాకు సంబంధించి ఎన్నికల్లో గెలుపొందినాక రామచంద్ర గారు కనుక చాలా మంది సన్మానాలు కానీ వీరందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినప్పుడు వెళ్తే, అన్న ఈ టెంట్ కింద చేసుకుంటున్నాం ఈ మహనీయుడి ఆ జయంతి ఉత్సవాలను ఇక్కడ మాకు విగ్రహాలు ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా వచ్చే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వరకు విగ్రహాలు ఏర్పడే బాధ్యత తీసుకుంటామని మహేందర్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ మేము ఉన్నప్పుడు చెప్పిన సందర్భం. అదే రోజు గ్రామం ఇక్కడికి ముగ్గురు మంత్రులు వస్తుండ్రు, ఈరోజు జ్యోతిరావు పూలేకి సంబంధించిన జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పని ఇక్కడ మహాత్మా గాంధీ సన్నిధిలో కార్యక్రమం నిర్వహించినప్పుడు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని మంత్రులు కూడా కోరిన క్రమంలో పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వారు చెప్పిన క్రమం, పక్కనే కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వారు చెప్పినటువంటి సందర్భం మీరు అందరూ కూడా చూసిండ్రు. ఈరోజు అధికార యంత్రాంగం కలెక్టర్ గారి చొరవ, ఈరోజు ఇక్కడ మున్సిపల్ అధికార యంత్రాంగం మహేందర్ చెప్పినట్టుగా అందరి ఆలోచన ముందుకు వచ్చినప్పుడు ఎక్కడైతే బాగుంటుందంటే ఇక్కడ బాగుంటుంది అనగానే పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు అధ్యక్షులుగా వారు కూడా ఒప్పుకోవడం, ఈరోజు ఇంతకుముందే రాము చెప్పినట్టుగా నిర్వాహకులు ఈరోజు తీవ్రంగా శ్రమించి కష్టపడి ఈరోజు ఓ రూపాన్ని తీసుకొని వచ్చి ఈరోజు మా చేతుల మీద ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం ఆనందదాయకమన్నమాట సందర్భంగా చెప్తూ, ఇప్పటికీ ఇంకా అసమానతలు తొలగాలని ఈ రోజుల్లో కూడా బీసీలకు సంబంధించిన కులగణన జరగాలని, ఈ దేశంలో కులగణన ఎప్పుడో జరిగింది, ఇప్పుడు జరగాలని చెప్పని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఈరోజు వివక్షత పోవాలి, ఇంకా అసమానతలు పోవాలని చెప్పని ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా మంది రాహుల్ గాంధీ గారు అంటున్నారు ఆనాటి మహాత్మా జ్యోతిరావు పూలే లాగా, మార్టిన్ లూథర్ లాగా కనిపిస్తున్నాడు రాహుల్ గాంధీ అనే మాట కొన్ని వేదికలు కనిపిస్తుంది. అలాంటి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ కులగణన జరిగితే యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని తేలింది. ఈ రోజు బీసీలకు సంబంధించినటువంటి లెక్క లెక్క పక్కగా తేలిన తర్వాత నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని ఈరోజు చట్టసభలో ఒక చట్టాన్ని తయారు చేసినాం. మీరందరూ కూడా చూసిండ్రు. ఈ రోజు రావాల్సిన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇదే బీసీ బిల్లుకు సంబంధించి న్యాయ కోవిల్తోని ఢిల్లీ ప్రభుత్వంతో మాట్లాడడానికి ఒక కమిటీ మంత్రుల కమిటీ వెళ్ళింది. అందరూ వారు పోవడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం పాల్పంచుకోలేడు. ఇంతకుముందే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కోనరావుపేట మండల కేంద్రంలో ఆవిష్కరింపజేసుకొని మీ మధ్యలోకి వచ్చేటువంటి క్రమంలో ఈ రోజు నాలుగు ప్రోగ్రాంలు పెట్టుకున్నాం. ఒకటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేయడం కోనరావుపేటలో, ఈరోజు ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించి, ఆ తర్వాత నేతన్నకు సంబంధించినటువంటి త్రిఫ్ట్ పథకంలో ఇంచుమించు నలభై కోట్ల పైచిలుకున్న చెక్కును ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, ఆ తర్వాత ఈ ప్రాంత ప్రజలు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకునేటువంటి సందర్భంలో వారు రావాల్సి ఉండే, ఇతర మంత్రులు కూడా రావాల్సి ఉండే. ఈరోజు మన బీసీ బిల్లుకు సంబంధించి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చలో పాల్గొనడానికి వెళ్ళిండ్రు. ఎంతమంది పరిశాల మనం చెప్పినట్టుగా వారు కూడా ఫోన్లో మాట్లాడించేటువంటి ఏర్పాటు కూడా జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ రాబో రోజుల్లో మనందరం కూడా ఆ మహనీయుడి అడుగు జాడల్లో నడుస్తూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, స్వతహాగా బీసీ బిడ్డ అయినటువంటి నేను కూడా అనేక సందర్భాల్లో ఇలాంటి మహాత్ముల జీవిత చరిత్రలు విని వారి ఆలోచనలు పసిగట్టి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాంతంలో పనిచేస్తూ ముందుకు పోతున్నాను. ఈరోజు మనం ఒకటి గమనించాలి, మధ్య తరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవులు ఉంటే మధ్య తరగతి ప్రజలందరికీ కూడా లబ్ధి జరుగుతుంది. అది ఇప్పుడు జరుగుతుంది మన ప్రాంతంలో మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తూ భవిష్యత్తులో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి రైతన్నలు, నేతన్నలు, ఇతరత్ర అన్ని సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు సాగేటువంటి ప్రయత్నంలో మీ అందరి సహకారం ఉండాలన్న మాట సందర్భంగా చెప్తూ ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శ దంపతులు అందరి వారిగా మనం గౌరవిస్తూ వారి జయంతి వర్ధంతి ఉత్సవాల్ని కాకుండా వారి ఆలోచనను ప్రతినిత్యం తీసుకొని వారి ఆలోచనలు ప్రతినిత్యం కూడా తీసుకొని మన ప్రాంతంలో పేదల పక్షాన్ని నిలబడి నిలబడి పోరాటం చేసేటువంటి సందర్భంలో మీరందరూ కూడా ముందుకు రావాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమం కోసం కూడా అనేక పథకాలు ప్రవేశపెట్టి ముందుకు పోతుంది. ఆడతలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్లు కాల్చుకునే ఇంటి కరెంటు బిల్లు మాఫీ, ఐదు వందలకే సిలిండర్, ఈరోజు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వారికి రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన సందర్భం. ఈ పద్దెనిమిది మాసాల్లో రైతు రిలేటెడ్ గా ఖర్చు పడ్డది. కులానికి ఎవరమైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళందరూ కూడా రైతులే. అలాంటి రైతులకు ఒక లక్ష రెండు వేల కోట్లు ఈ ఇరవై మాసాల్లో బడ్జెట్ లో కేటాయింపు జరిగి రైతులు రాజు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం. పదేళ్లుగా పది రేషన్ కార్డు రాని సందర్భం ఆనాడైతే ఈ రోజు పద్దెనిమిది మాసాలు కాగానే ఉగాది నుంచి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు బంద్ అయినాయి. ఆ రోజు పెళ్లి కాబట్టి కోడలుగా మన ఇంటికి వచ్చిన తల్లి పేరు లేదు, ఆ తర్వాత పిల్లలు మన్మడు మనవరాలు వస్తే వాళ్ళ పేరుకు లేదు. కానీ ఈ రోజు కోడలి పేరు ఎక్కింది రేషన్ కార్డులో, మనవడు మనవరాల పేరు ఎక్కుతుంది. సన్న బియ్యం సంక్షేమ కార్యక్రమం కింద పేదలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇల్లు లేని వారికి పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. గల్ఫ్ ప్యాకేజ్ కింద ఎవరైనా కదా గల్ఫ్కు వెళ్ళినటువంటి వారందరూ కూడా తిరిగి యోగక్షేమాలతో ఇంటికి రావాలని భగవంతుడు ప్రార్థిద్దాం. కానీ గల్ఫ్లో ఎవరికైనా ఏమైనా అయిందంటే అంతకుముందు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఎక్స్గ్రేస్ ఇచ్చేది, ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఐదు లక్షలు ఇచ్చి హెచ్చరించే కార్యక్రమం విద్యా విధానంలో, వైద్య విధానంలో, అన్ని రంగాల్లో కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే లాంటి ఆదర్శ మూర్తులు, ఆదర్శ దంపతులు, ఆ వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. అందుకే ఈ ప్రభుత్వానికి పేరు ఇందిరమ్మ రాజ్యం అని. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల రాజ్యం, పేదల సంక్షేమం కోసం పాటుపడే పాటు పాటుపడేటువంటి కార్యక్రమం మాట సందర్భంగా చెప్తూ ఆనాడు ఇందిరమ్మ గరీబీ హఠావో నిర్ణయం తీసుకొచ్చింది, కూడు గూడు గుడ్డ నిర్ణయం తీసుకొచ్చింది, పోడు భూములు పంపిణీ చేసింది, లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు నిర్మించింది. అందుకే అలాంటి పాలన జరగాలని చెప్పని ఈరోజు ఇలాంటి మహనీయుల ఆలోచనకు అనుగుణంగా పాలన సాగుతా ఉంది. రాబో రోజుల్లో కూడా ఇంకా మే మేలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగుదామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు ఈ కార్యక్రమం నడుస్తూ ఇంకా ముందుకు సాగే క్రమంలో నేను మరో కార్యక్రమం పాల్గొనడానికి అనుమతిని ఇవ్వాల్సిందిగా వేదిక మీద ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా, పెద్ద నాయకులకి అందరికీ కూడా ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం పాల్పంచుకుంటే అందరికీ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు విజయవాడ నుంచి బయలుదేరి వస్తూ ప్రత్యేకంగా నేతల కార్యక్రమం కాడికి అందుకోవాలని, వారిని అందుకోవడానికి మేము బయలుదేరాలి కాబట్టి మేము ముఖ్యులు మేము వెళ్తాం. మీరు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడుతూ కోరుతాం.
ఇప్పుడు మనందరి మా నేత బీసీ మంత్రివర్యులు ఈ ప్రోగ్రాం ఉద్దేశించి మాట్లాడతారు. ఢిల్లీలో ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఢిల్లీ పోయినారు. ఇప్పుడు అందులో భాగంగా ఇప్పుడు మీతో మాట్లాడుతాను. ఒక నిమిషం అన్న మాట్లాడినా.
నిన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సీతక్క గారు, నేను, శ్రీధర్ బాబు గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ శ్రీహరి గారు అందరం కూడా ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి లేనటువంటి అభిషేక్ సింఘ్వి గారిని, అదేవిధంగా మన ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారిని కలవడానికి ఇక్కడ ఢిల్లీకి వచ్చినాం. దాని తదుపరి ఈరోజు బీహార్లో రోడ్డు యాత్ర జరుగుతున్నటువంటి ఓటు అధికారాన్ని యాత్ర పేరు మీద.